అందరికీ నమస్కారం. Welcome to King weather updates. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మరొకసారి 3 రోజుల పాటు కూడా భారీ వర్షాలు కురుస్తాయని ఏపీ వాతావరణ శాఖ, విపత్తుల నిర్వహణ సంస్థ, హైదరాబాద్ వాతావరణ శాఖ, అలాగే మనకు భారత వాతావరణ శాఖ అయితే ప్రకటించడం జరిగింది. ఇక ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్లోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, తెలంగాణలోని ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయనే వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన బంధువులకు స్నేహితులకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే మనకు ఈరోజు మరి కాసేపట్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ కేంద్రం అంచనా వేసింది. ముఖ్యంగా చూసుకుంటే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, విశాఖపట్నం, అనకాపల్లి, పల్నాడు, చిత్తూరు జిల్లాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని పేర్కొంది. మిగతా చోట్ల తేలికపాటి వానలు పడతాయని తెలిపింది. కాగా ఇవాళ 30 మండలాల్లో తీవ్ర వడగాలులు, 247 మండలాల్లో వడగాలులు వీచే అవకాశం ఉందని, 247 మండలాల్లో తీవ్ర వడగాలులు వీచే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇక ఏపీ మొత్తానికి చూసుకుంటే ఈ జిల్లాల రైతులైతే అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. ఇక ఎప్పుడు వర్షాలు పడినా కూడా ముందుగా ఇబ్బంది పడేది రైతన్నలు. రైతన్నలు కూడా జాగ్రత్తగా ఉండాలని, అలాగే పొలాల్లో పనిచేసేటువంటి మనకు వ్యవసాయ కూలీలు ఎవరైనా ఉంటే వారు కూడా ఈ పిడుగులు పడే అవకాశం ఉంది, ఎదురుగాలు వీచే అవకాశం ఉంది, చెట్టు కొమ్మలు విరిగిపడే అవకాశం ఉంది. కాబట్టి చెట్ల కింద కానీ బహిరంగ ప్రదేశాల్లో కానీ ఉండకూడదని వాతావరణ శాఖ అయితే సూచిస్తుందన్నమాట. ఇక తెలంగాణ విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనకు హైదరాబాద్తో పాటు మరికొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని, ఇక మరికొన్ని జిల్లాల్లో మనకు వడగాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ అయితే అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి ఈ విధంగా వర్షాలు కురుస్తాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అప్రమత్తంగా ఉండాలని, ఇక ఈరోజు రాత్రి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.